నాలుగు దశాబ్దాల సీనియర్ నాయకుడిగా ఆయనను గౌరవించాలన్న పార్టీ ఆదేశాలు, నిర్ణయాలను రాష్ట్ర ముఖ్యమంత్రిగా, పీసీసీ అధ్యక్షుడిగా తప్పకుండా పాటిస్తా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో గత మూడు రోజుల నుండి హాట్ టాపిక్గా మారిన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మనస్తాపం చెందిన అంశం నీటి బుడగ లాంటిదని, నాలుగు దశాబ్దాల సీనియర్ నాయకుడిగా ఆయనను గౌరవించాలన్న పార్టీ ఆదేశాలు, నిర్ణయాలను రాష్ట్ర ముఖ్యమంత్రిగా, పీసీసీ అధ్యక్షుడిగా తప్పకుండా పాటిస్తానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. జగిత్యాల బీఆర్ఎస్ ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ను కాంగ్రెస్ పార్టీలోకి ఏకపక్షంగా చేర్చుకోవడం పట్ల తీవ్ర మనస్తాపం చెందడంతో పాటు నిరసన వ్యక్తం చేసిన తీరును పార్టీ అధిష్టానం అర్థం చేసుకుందని వివరించారన్నారు. గురువారం ఉదయం పదకొండున్నర గంటల ప్రాంతాల్లో ఢిల్లీలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్బాబు, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిలతో కలిసి మాట్లాడారు. ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మనస్తాపం చెందిన ఘటనతో మంత్రి శ్రీధర్బాబు చొరవ తీసుకుని వెంటనే జగిత్యాలకు చేరుకొని తనకు, పార్టీ అధిష్టానంకు వివరించారన్నారు. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల అమలు, ప్రభుత్వ విధానాల్లో భాగస్వామ్యం కావడానికి ముందుకు వచ్చిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ను చేర్చుకోవడంలో పార్టీ పరంగా కొంత సమన్వయ లోపం ఏర్పడడంతో కొంత గందరగోళం ఏర్పడిన మాట వాస్తవమన్నారు. వెంటనే ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మనస్తాపం చెందిన అంశంపై మంత్రి శ్రీధర్ బాబు ఆధ్వర్యంలో party incharge secretary K C Venugopal, రాష్ట్ర ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి మాట్లాడి ఆయన గౌరవాన్ని కాపాడుతామని హామీ ఇచ్చారని వివరించారు. అలాగే జగిత్యాల నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. జీవన్ రెడ్డి నాయకత్వంలో పార్టీ బలోపేతం కోసం కలిసికట్టుగా కృషి చేయాలన్నారు. అందుకు అండగా మేమున్నామంటూ సీఎం రేవంత్ రెడ్డి పార్టీ నాయకులకు, జీవన్ రెడ్డి అనుయాయులకు, పార్టీ శ్రేణులకు ఈ సందర్భంగా ప్రెస్ మీట్లో హామీ ఇచ్చారు.
డాక్టర్ సంజయ్ శాసనసభ్యుడిని ఈ ప్రభుత్వం రైతులకు చేస్తున్న రుణమాఫీ, ఈ ప్రభుత్వం అమలు చేస్తున్న ఆరు గ్యారెంటీల విషయంలో జగిత్యాల నియోజకవర్గ అభివృద్ధి కోసం వారు ప్రభుత్వానికి సహకరించి నడవాలని నిర్ణయించుకున్నారు. ఆ నిర్ణయాలలో భాగంగా నలభై సంవత్సరాల నుంచి జగిత్యాల శాసనసభ నియోజకవర్గమే కాదు, కరీంనగర్ జిల్లా ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అండగా నిలబడి ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలు లేవనెత్తి ప్రజల పక్షాన నిలబడి కొట్లాడిన పెద్దలు జీవన్ రెడ్డి గారు జగిత్యాల శాసనసభ నియోజకవర్గంలో ఉన్న ప్రజలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు వారు అండగా ఉంటూ వచ్చిండ్రు. ఈ జరిగిన పరిణామాలు కొంత వారు మనస్తాపానికి గురి అవ్వడం, మా వైపు నుంచి కూడా సంపూర్ణంగా సమన్వయం చేయడంలో పిసిసి తరఫున కూడా తీసుకోవాల్సిన ముందస్తు జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల కొంత గందరగోళ పరిస్థితి ఏర్పడ్డది. తక్షణమే ఈ గందరగోళ పరిస్థితిని సరిదిద్దడానికి పార్టీ నాయకత్వం, ముఖ్యంగా మిత్రుడు శ్రీధర్ బాబు గారు చొరవ చూపించి పెద్దలు జీవన్ రెడ్డి గారిని సంప్రదించి అధిష్టానానికి వివరాలు అందజేసి అప్పటికప్పుడు హుటాహుటిన ఎలాంటి కష్టం ఎలాంటి నష్టం జరగకుండా వారు ముందు నిలబడి చర్యలు చేపట్టడం, ముఖ్యంగా అధిష్టానం కూడా జీవన్ రెడ్డి గారి అనుభవం, జీవన్ రెడ్డి గారికి ఉన్న గౌరవం, జీవన్ రెడ్డి గారికి ఉన్న కమిట్మెంట్ తెలంగాణ ప్రజల పట్ల, కాంగ్రెస్ పార్టీ పట్ల దృష్టిలో పెట్టుకొని ఎంబడే వారిని సంప్రదించి కేసీ వేణుగోపాల్ గారు, దీపాదాస్ మున్షీ గారు స్పష్టంగా మీ యొక్క గౌరవానికి ఏమాత్రం భంగం కలగకుండా కరీంనగర్ జిల్లా జగిత్యాల శాసనసభ నియోజకవర్గంలో ఉండే ఇన్ని సంవత్సరాలు జీవన్ రెడ్డి గారికి అండగా నిలబడ్డ కార్యకర్తలకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా పార్టీ చర్యలు చేపడుతుందని చెప్పి వారికి మాట ఇవ్వడం జరిగింది. పార్టీ హైకమాండ్ ఆదేశాల మేరకు ముఖ్యమంత్రిగా, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఆ ఆదేశాలను అమలు చేసి జీవన్ రెడ్డి గారి యొక్క గౌరవాన్ని కాపాడి ఆ ప్రాంత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఆదుకోవడానికి పార్టీ ఆదేశించింది, మేము నిర్ణయించుకున్నాం. కాబట్టి యథావిధిగా మళ్ళీ జీవన్ రెడ్డి గారు రెట్టించిన ఉత్సాహంతో ఈనాడు ప్రభుత్వం అమలు చేయబోయే రైతు రుణమాఫీ కావచ్చు, ఇతర సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, రాబోయే బడ్జెట్లో ప్రభుత్వం ప్రవేశపెట్టబోతున్న బడ్జెట్కు సంబంధించిన వివరాలు కావచ్చు, వీటన్నిటిని కూడా ఉధృతంగా ప్రజలకు తీసుకెళ్లడానికి వారి అనుభవాన్ని, వారి శక్తి సామర్థ్యాలను పార్టీ వినియోగించుకుంటుంది.